vijayatwins ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకుంటున్నాను. ఈ మార్నింగ్ రొటీన్తో పాటు మనం చ ఆడవాళ్ళం చాలామంది చిన్న చిన్న విషయాలకి చాలా బాధపడుతూ ఉంటాం కదా. సో దాని గురించి మాట్లాడుకుంటూ ఈరోజు ఈ వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. నాకు తెలిసినవి మాత్రమే ఈరోజు చెప్పబోతున్నాను ఈ వీడియోలో. అంటే ఒకరిద్దరికి హెల్ప్ అయినా కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా, అందుకని ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. మనం ఆడవాళ్ళం అందరం ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి మీకు తెలిసినవి ఏమైనా ఉంటే మీరు కూడా కామెంట్స్లో చెప్పండి మాకు, నాకు నేను కూడా తెలుసుకుంటాను. నేను గమనించింది ఏంటంటే ఫస్ట్ మన మీద మనం కేర్ తీసుకోకపోయినా కూడా మనకి లోగా అనిపిస్తుంది. ఎగ్జాంపుల్కి మనకి అప్పుడప్పుడు ఒక కారణం లేకుండానే బాధగా ఉండడం, చిన్న చిన్న వాటికి కోపం రావడం, ఇలాంటివి మనం ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోయినా లేదా డీహైడ్రేషన్ వల్ల కూడా మూడ్ స్వింగ్స్ లాంటివి వస్తూ ఉంటాయి. హెల్త్ కూడా మన మూడ్ స్వింగ్స్ని డిసైడ్ చేస్తుంది. సెకండ్ పాయింట్కి వచ్చేసి కొంతమందికి అందరి చేత మంచిది మంచిది అని అనిపించుకోవాలని, అందరూ నన్ను పొగడాలని ఉంటుంది. అసలు నన్ను అడిగితే ఇది పెద్ద జబ్బులాగా. అసలు మన గురించి వేరే వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వడం ఏంటి, మనం ఏంటో మనకి మన ఫ్యామిలీకి తెలిస్తే చాలు కదా. ఎందుకంటే అవతల వాళ్ళు మనల్ని పొగిడితే ఓకే, కానీ మనం బాధపడేలా ఏమైనా అన్నారంటే అప్పుడు మనకి ఇంకా లోగా అనిపిస్తుంది. కాబట్టి కొంతమందికి వేరే వాళ్ళు పొగడాలని కానీ మనం అసలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయకూడదు. మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన హస్బెండ్కి, మన పిల్లలకి మనం ఏంటో తెలిస్తే చాలు నన్ను అడిగితే. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి నేను బాగా నమ్ముతాను ఇది ఏంటంటే ఏది జరిగినా మన మంచికే అనుకోవడం. దీనివల్ల చాలా రిలీఫ్గా ఉంటుంది. అనుకోవడం కాదు, మనం ఇంతకుముందు జరిగిన విషయాలన్నీ కనెక్ట్ చేసుకుంటే నిజమే అనిపిస్తుంది. నేనైతే బాగా నమ్ముతాను ఇది, ఏది జరిగినా మన మంచికే అని. నాలాగా ఇది నమ్మే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఆడవాళ్ళకి బై బర్త్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అన్నిటికీ గిల్టీగా ఫీల్ ఫీల్ అవుతూ ఉంటారు. అంటే పిల్లలకి ఏమైనా హెల్త్ బాగాలేకపోయినా, హస్బెండ్కి ఏమైనా హెల్త్ బాగాలేకపోయినా మనమే కారణం అని, నేను అలా చేసి ఉండాల్సింది, ఇలా చేసి ఉండాల్సింది, నా వల్లే ఇలా జరిగింది అని ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా అస్సలు ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళు అందరూ మనకంటే ఎక్కువ మన పిల్లల గురించి, ఫ్యామిలీ గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మనం ఎంత బాగా చూసుకున్నా నెగిటివ్గా కొన్ని కొన్ని జరుగుతూనే ఉంటాయి. ఇదేమి సినిమా కాదు కదా అన్నీ మనం అనుకున్నట్టు జరగడానికి, అన్నీ పర్ఫెక్ట్గా ఉండడానికి. కాబట్టి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇదేం పర్మనెంట్ కాదు, ప్రాబ్లమ్స్ అన్నాక వస్తూ పోతూ ఉంటాయి అనని మనం ధైర్యంగా ఉండాలి. ఇవన్నీ చెప్పడానికి చాలా ఈజీగా ఉంటాయి, కానీ చేయాలంటే కొంచెం కష్టమే. అందుకే మనం బుక్స్ చదవడం, మెడిటేషన్ చేయడం లాంటివి చేస్తే మన ఆలోచనలో చాలా చేంజ్ చూస్తాము. ఇది నా సొంత ఎక్స్పీరియన్స్. నేను బుక్స్ చదవడం స్టార్ట్ చేశాక నా ఆలోచన విధానం చాలా మారింది.
మెడిటేషన్ వల్ల కూడా, నేను మెడిటేషన్ కూడా చేశాను. మెడిటేషన్ వల్ల కూడా మనకి చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. నెగిటివ్గా ఆలోచనలు అసలు రావు. ఏమన్నా నెగిటివ్ విషయాలు తెలిసినా కూడా మనకు అసలు అంత బాధ అనిపించదు మెడిటేషన్ చేయడం వల్ల. బుక్స్ చదవడం కూడా నేను ఇంతకుముందు పిల్లలు పుట్టకముందు చాలా ఖాళీ టైం ఉండేది. అప్పుడు బుక్స్ చదవడం అప్పుడు స్టార్ట్ చేశాను. మనకి మైండ్ సెట్ చాలా మారిద్ది. బుక్స్ చదవడం ఖాళీ టైం ఉంటే ఖచ్చితంగా అలవాటు చేసుకోండి, చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బయట వాళ్ళు ఎవరో ఏదో అన్నారని, లేదా అత్తమామలు ఏదో అన్నారని, ఆడపడుచులు ఏదో అన్నారని ఊరికే తలుచుకుని తలుచుకుని బాధపడడం కరెక్ట్ కాదు. అంటే బాధ ఉంటుంది, ఉండదని కాదు, కానీ వాళ్ళకి మనం ఏంటో తెలియదు కదా అని మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి. లేదా కొంతమంది కావాలని కూడా మాటలు అంటూ ఉంటారు మనల్ని బాధ పెట్టాలని. అందుకే లేదా వాళ్ళు మంచి వాళ్ళు అయ్యుండి కూడా అన్నారంటే వాళ్ళకి కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం బెటరు. లేకపోతే మనం ఎక్స్ప్లెయిన్ చేయడమో, లేకపోతే మా హస్బెండ్కి చెప్పి వాళ్ళ చేత ఎక్స్ప్లెయిన్ చేయించడము, రెండోసారి అది రిపీట్ అవ్వకుండా చూసుకోవడం బెటరు. అంతేగాని మనం ఎక్కువగా ఆలోచిస్తూ వాళ్ళు అలా అన్నారు ఇలా అన్నారని ఆలోచిస్తూ ఉంటే ఆల్రెడీ మనకు ఆడవాళ్ళకి stress, hormone imbalance, health issues ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇంకా తలుచుకొని తలుచుకొని మనం అదే బాధపడుతూ ఉన్నామంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. మనం బాగుంటేనే కదా మన పిల్లలు ఫ్యామిలీ బాగుండేది. అందుకని మనం స్ట్రాంగ్గా ఉండాలి, ఎక్కువగా అదే ఆలోచిస్తూ ఉండకుండా. లేదా మనం బాధపడుతూ అదే తలుచుకుంటూ వాళ్ళ గురి అన్న మాటలు తలుచుకున్నంత మాత్రాన వాళ్ళు ఏమీ మారరు కదా. వాళ్ళ క్యారెక్టర్ అదే అలాగే ఉంటుంది, ఎప్పటికీ మారదు. మనం అనవసరంగా ఆలోచిస్తామే కానీ అందుకే వదిలేయడమే బెటరు ఆలోచించడం కంటే కూడా. ఇంకొకటి మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే చాలామంది ఆడవాళ్ళు మనకంటే మన ఫ్రెండ్స్ అందంగా ఉన్నారనో, లేదా వాళ్ళ దగ్గర ఎక్కువ బంగారం ఉందనో, లేదా వాళ్ళ హస్బెండ్ బాగున్నాడనో పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుని బాధపడుతూ ఉంటారు. ఇలా అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే మన ఒక ఫ్రెండ్కి మన కంటే కూడా గోల్డ్ ఎక్కువ ఉందనుకోండి, తనకి ఇంట్లో హ్యాపీనెస్ ఉండకపోవచ్చు. అంటే అత్తమామలో లేకపోతే వాళ్ళ హస్బెండ్ నుంచో ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు, లేదా వాళ్ళ అత్తమామలో హస్బెండ్ మంచివాడు అయితే మనీ ప్రాబ్లంగా ప్రాబ్లం ఉండుండొచ్చు. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది, మనకే కాదు. మనకేమనిపిస్తుంది అంటే మనకే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనిపిస్తుంది, కానీ ప్రతి ఒక్కరి ప్రాబ్లంలో వాళ్ళకి తోచిన ప్రాబ్లం వాళ్ళ లైఫ్కి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. కాబట్టి పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. లేదా కొంతమందికి ఎక్కువగా వాళ్ళ హస్బెండ్కి శాలరీ ఎక్కువ అని కంపేర్ చేసుకుంటూ ఉంటారు, మా హస్బెండ్ కంటే వాళ్ళ హస్బెండ్కి ఎక్కువ అని అని. ఆ శాలరీ ఎక్కువైనా కూడా ఏమో వాళ్ళ హస్బెండ్ బిహేవియర్ కంటే కూడా మీ హస్బెండ్ మంచివాడు అయి ఉండొచ్చు కదా, అలా కూడా ఆలోచించుకొని మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇట్లాగ ఎప్పుడు ఏ విషయంలో కూడా పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోవడం అసలు మంచిది కాదు. లేకపోతే వాళ్ళు సిటీలో ఉన్నారు, మనం పల్లెటూరులో ఉన్నామని కానీ ఇది కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళు మా ఫ్రెండ్ సిటీలో ఉంది అలా ఎంజాయ్ చేస్తుంది, ఇలా ఎంజాయ్ చేస్తుంది, నేను ఊర్లో ఉండిపోయాను అని.
అది అసలు సిటీలో ఉన్నా కూడా ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? పైకి అలా ఉన్నా కూడా సిటీలో కూడా హ్యాపీగా లేకుండా ఉండే వాళ్ళు ఉంటారు. పల్లెటూరులో ఉన్నా కూడా హ్యాపీగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. అంతేగాని మనం ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. ఇంకొకటి మెయిన్ విషయం చాలా మనం ఖచ్చితంగా పాటించాల్సింది ఏంటంటే, కొంతమంది మన గురించి తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. నువ్వు అలా ఉంటావు, ఎలా ఉంటావు, లేకపోతే మీకు అది లేదు, ఇది లేదు అని అంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు మన చుట్టుపక్కల ఖచ్చితంగా ఉండే ఉంటారు. ఫస్ట్ అలాంటి వాళ్ళని దూరం పెట్టాలి. అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసే కన్నా కూడా ఒంటరిగా ఉండడమే అని చాలా బెటర్ అనిపించింది నాకైతే. అలాగే ఇలాంటి వాళ్ళతో పాటు మంచి వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాళ్ళు, పాజిటివ్ థింకింగ్తో ఉండేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం వల్ల ఏంటంటే మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. అవసరం కూడా అలాంటి వాళ్ళు మన చుట్టుపక్కల ఉండడం కూడా. ఇలాంటి వాళ్ళ వల్ల మనం ఇంకా స్ట్రాంగ్గా, కాన్ఫిడెంట్గా కూడా ఉంటాము. ఇంకా లెవెన్త్ పాయింట్ ఏంటంటే, కొంతమంది ఇంట్లో ఉండే ఆడవాళ్ళు నేనేం వర్క్ చేయట్లేదు, సంపాదించట్లేదు అని గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. మనం ఆల్రెడీ చాలా కష్టపడుతూ ఉంటాము. ఇంట్లో పని బయట పని కంటే కూడా ఏమీ తక్కువ కాదు. ఇది కూడా చాలా కష్టం. అది మనకి తెలిస్తే చాలు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. ఇంకా కొంతమంది ఆడవాళ్ళు బంగారం లేదనో, చీరలు లేవనో బాధపడుతూ ఉంటారు. మన వాల్యూ గోల్డ్లోనో బట్టల్లోనో ఉండదు. మన మాటలు, మన క్యారెక్టరు, మన బిహేవియర్ బిహేవియర్లో ఉంటుంది. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఇంకా నాకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే కనుక స్ట్రెస్ తగ్గించుకోవడానికి, లేకపోతే మన హెల్త్ బాగుండడానికి, ఇట్లా మనం స్ట్రాంగ్గా ఉండడానికి ఏమన్నా తెలియని విషయాలు, నాకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే కామెంట్స్లో చెప్పండి. ఇలా ఇది హెల్ప్ అవుతుంది, అది హెల్ప్ అవుతుంది అని అని చెప్పి. ఎందుకంటే ఆడవాళ్ళు చాలామంది ఫ్యామిలీస్లో ఆడవాళ్ళు బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇన్లాస్ వల్ల కానీ, హస్బెండ్ వల్ల కానీ నాకు చాలామంది మెసేజెస్ చేశారు. అందుకని ఇవేమన్నా వాళ్ళకి హెల్ప్ అవుతాయేమని నేను చెప్తున్నాను. నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రమే. మీకు అన్నీ తెలుసా, లేకపోతే మీరు ఏమన్నా డాక్టర్ అది ఇది అని అనుకోమాకండి. ఎవరికో ఒకరికి ఇద్దరికైనా హెల్ప్ అయిద్దేమోనని నా ప్రయ చిన్న ప్రయత్నం మాత్రమే ఇది. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. మీ మీ ఫ్రెండ్స్కి కానీ, మీ రిలేటివ్స్లో కానీ ఇది ఆడవాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. నాకు కూడా ఇలాంటివి మంచి మంచి మోటివేషన్ వీడియోస్ మీరు సపోర్ట్ చేస్తే కనుక ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా ఇంకా మాట్లాడుకుందాము. మీకు ఏదైనా టాపిక్ గురించి ఇది దీని గురించి మాట్లాడుకుందాం అక్క అని ఏదైనా టాపిక్ గురించి ఐడియా ఉంటే కనుక కామెంట్స్లో కామెంట్ చేసి చెప్పండి. కుదిరితే మాట్లాడుకుందాం దాని గురించి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.